వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం, ఫారెస్ట్ వారి దౌర్జన్యం, ఫారెస్ట్ వారి దౌర్జన్యం. రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. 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 రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి.
ఇంకెళ్ళన్నా ఎందుకు
రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి.
వెళ్ళాలని చెప్పండి.
రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. కదిలించండి జీపు, కదిలించండి, కదిలించండి, కదిలించండి జీపుని. ఓయ్ కదిలించండి, కదిలించండి జీపుని.
పరిగిండ్రా వెనకన్నా జీవి వెనకాల ఆడ దాకా పరిగిండ్రా.
తప్పట్లు తట్టమని వాళ్ళని కిరణ, తప్పట్లు తట్టమని వాళ్ళని చెప్పురా.
అవన్నీ చెప్పకూడదు ఉండరు నాన్న. ఏడ ఆంటీలు ఉన్నారు అనుకోవాలి, మర్చిపోయారు.
రే నువ్వు పోరా, పోయి చెప్పురా.
తేడా జరిగిందంటే వాళ్ళు నవ్వుతారా?
తింటరా చెప్పమనరా, తప్పట్లు కొట్టమనరా.
అవునరా, ఏమన్నా తేడా జరిగిందంటే వాళ్ళు నవ్వుతారా మనల్ని కాదు ఉండవు కాదు. ఏ టపాస్ ఒకటి పేలండి రా.
భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు వెళ్ళాలి బయటికి. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం, ఫారెస్ట్ వారి దౌర్జన్యం, ఫారెస్ట్ వారి దౌర్జన్యం. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి.
ఆయన కాడికి పో,
రెవెన్యూ భూముల్లో నుంచి ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ.
ఆయనతో పాటు రాబో.
నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. రెవెన్యూ భూముల్లో నుంచి బయట వెళ్ళాలి. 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 నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. రెవెన్యూ భూముల్లో నుంచి బయట వెళ్ళాలి ఫారెస్ట్ వారు. రెవెన్యూ భూముల్లో నుంచి బయట వెళ్ళాలి ఫారెస్ట్ వారు. రెవెన్యూ భూముల్లో నుంచి బయట వెళ్ళాలి ఫారెస్ట్ వారు. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి ఎర్ర జెండా. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. రెవెన్యూ భూముల్లో నుంచి బయట వెళ్ళాలి. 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 ఫారెస్ట్ వారికి సంబంధం లేని భూముల్లోకి రావడం తప్పు. ఫారెస్ట్ వారికి సంబంధం లేని భూముల్లోకి వచ్చి మాది భూములు అనడం తప్పు. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ.
ఎందుకు చేద్దాం.
పంచాలి పేదలకు భూములు.
ఏదో చేయలేరా, చేస్తున్నారా ఏందిరా కిరణ్ నువ్వే అంటే
పంచాలి పేదలకు భూములు. పేదలకు భూములు.
మీ జీబాబుకి తెలిసి వచ్చి పందెంగా ఉంటాడు. ఇప్పటికే 3 ఎకరాలు ఆక్రమించి పందెంగా ఉంటాడు వాడు. అక్కడ ఏళ్ళు పందెంగా ఉంటాడు.
దొంగతారు 3 ఎకరాలు అయింది కదా ఇది.
అంతేనా మీ బావ కదయ్యా?
రెవెన్యూ భూముల్లోకి వచ్చి మావి భూములు అంటున్న ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి.
ముద్దులు బావ కదా, 3 రోజులు బావా.
రెవెన్యూ భూముల్లోకి వచ్చి మావి భూములు అంటున్న ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. రెవెన్యూ భూముల్లోకి వచ్చి మావి భూములు అంటున్న ఫారెస్ట్ వారు బయట వెళ్ళాలి. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఎర్ర జెండా. వర్ధిల్లాలి ఎర్ర జెండా. ఎర్ర జెండా.
ఎవరా?
వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి ఎర్ర జెండా. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం.
నువ్వు ట్రాయనా? నో నో ఆయన రమ్మన్నా,
ఫారెస్ట్ వారి దౌర్జన్యం. ఫారెస్ట్ వారు రికార్డుతో లోపలికి రావాలి. వస్తే రికార్డుతో రావాలి.
ఆయన రమ్మని రా.
నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం.
ఆడే ఉండరా, ఉండండి, ఆడే ఉండు.
నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం.
ఇటు రమ్మని, ఇటు వస్తే
నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. Go back, go back forest అధికారులు. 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 నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం.
తీసా తీసా.
ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం నశించాలి.
వీళ్ళు అరిచినారు, వీళ్ళు వెళ్ళిపోయినారని తెలియాలి కదా, రెండు కవర్ చేసుకోవాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి పెట్లూరు, వర్ధిల్లాలి పెట్లూరు భూపోరాట కమిటీ సాధన కమిటీ, వర్ధిల్లాలి పెట్లూరు భూపోరాట సాధన కమిటీ, వర్ధిల్లాలి పెట్లూరు భూపోరాట సాధన కమిటీ, వర్ధిల్లాలి పెట్లూరు భూపోరాట సాధన కమిటీ. సాధిస్తాం సాధిస్తాం పెట్లూరు భూముల్ని.
నిలబడరా.
మెయిన్ మెయిన్ వాళ్ళు దెంకెళ్తారు మళ్ళీ అలా జరిగిందంటే అందుకని అది వచ్చేస్తుంది.
నేను సేఫ్, నేను ఒక్క దాంట్లో కూడా లేను.
ఎత్తర తల ఎత్తరా, కొట్టర తొడగొట్టరా, దగ పడ్డ దళితుడా గుండెకు పదునెత్తరా.
బాలకృష్ణ పాటగా ఉంది. బాలకృష్ణ ఈ దెబ్బతో అందరూ ఇంటికారా. జై బాలయ్య.
జై బాలయ్య.
ఎత్తర తల ఎత్తరా, కొట్టర తొడగొట్టరా, దగ పడ్డ దళితుడా.
దేనికి తీస్తున్నా బామర్ది?
కొట్టర తొడగొట్టరా, దగ పడ్డ దళితుడా గుండెకు పదునెత్తరా.
దండు కట్టి మన దళితుల దమ్ముని చూపెట్టరా.
దండు కట్టి మన దళితుల దమ్మును చూపెట్టరా.
దండు కట్టి మన దళితుల దమ్ముని చూపెట్టరా.
ఎల్లేండ్రా ఎల్లేండ్రా.
ఎత్తరా,
అప్పుడు కొట్టించుకునేది.
ఈడు ఊడ్రు ఇక. తీరా. ఏయ్, కమ్ముగా ఉండరా.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
స్ట్రైక్ చేసిండ్రా.
నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. నశించాలి ఫారెస్ట్ వారి దౌర్జన్యం. ఫారెస్ట్ వారి దౌర్జన్యం. ఫారెస్ట్ వారి దౌర్జన్యం.
పట్టుకోరు మా బలంగా ఉన్నాడు రా.
వారు రెవెన్యూ భూముల్లోంచి
మామ బలంగా ఉన్నాడు, పట్టుకో.
వెళ్ళాలి.
భూముల్లోంచి బయట వెళ్ళాలి.
ఏడు దాకా కాదు, నువ్వు అడ్డు రోడ్డు దాకా ఇంతే నువ్వు.
జెండా.
ఈయన
వెనక్కి బాండియా.